Long drive, chicken pulao, sorry.
అలా అలా వెళ్ళి
Come on baby, let's go on the bullet. On the way లో పాడుకుందాం do.
Komali దగ్గరికి పోతుంది.
బంగారం బంగారం నాన్నలు నాన్నలు
నాన్న బంగారం, నాన్నలు నాన్న ఇంకో నాన్న వస్తుంది మరి మంచిగా జరుగు నువ్వు.
జాలి వేస్తూ కదలలేకున్నా తేలని
తాళమే మీ అమ్మ జల్దీ బండి తాళమే.
Vamshi ఆడు ఇవాళ నుండి వెయిట్ చేస్తుంది పాపం. అగో
ఏయ్ ఇంకోటి దొరుకుతుంది.
నా చెయ్యి బాగాలేదక్క.
కోపం తెప్పిస్తుంది చేస్తావురా, ఏం చేస్తావు?
పర్మిషన్ తీసుకోవడానికి వచ్చిన నేను. పర్మిషన్
అరే red colour car, red colour sari correct set పో.
Set life
ఓ ఎర్ర ఎర్ర చీర, ఓ రెండు రెండు జొల్లు, ఓ తెల్ల.
నాకు అర్థం కాలే. నాన్నలు okay bye.
పండదు. మీ ఫ్రెండ్ అక్కడ వీడియో కొడుతుంటే కూడా అక్కడ నుంచి జరుగుతలే.
Hello guys, welcome back to our channel.
Channel Gali Poris. So guys matter ఏంటంటే సార్ రెడీ అయ్యి కోమలిని తీసుకోవడానికి బయటకు వెళ్తున్నాడు అనమాట. ఇంకేం మన long drive, chicken pulao, sari,
అలా అలా వెళ్ళి
Come on baby, let's go on the bullet. On the way లో పాడుకుందాం do.
సాయంత్రం
photoshoot. చాలా మంచి కామెంట్స్ వచ్చినాయి Vamshi గాడికి.
ఎగ్జైటెడ్ ఎగ్జైటెడ్.
నువ్వెనుకున్నావు కదా, షాక్ కదా,
నాకు అసలు చేయాలని లేదక్క, కానీ తప్పట్లేదు. ఆడియన్స్ కోరిక మేరకు అన్ని చేయాలనిపిస్తుంది, చేస్తున్నా.
అన్ని చేయాల్సి వస్తుంది బ్రో. మనం యాక్టర్ బ్రో. అర్జెంట్ మన నయనతార కాల్ చేసి ఇప్పుడు
ఎవరేమన్నా తిట్టుకోరి, బరాబర్ నేను చేస్తున్నా.
చెప్పు నేను యాక్టర్ అని చెప్పు.
మన యాక్టర్ బ్రో, చేస్తా
మే యాక్టర్ బ్రో
నేను. కానీ ఏది మిస్బిహేవ్ చేయను, ఏం చేయను. నా పరంగా నేను ఏది చేయాలో చేస్తాను, చేసి చూపిస్తా.
100%. హలో నైని, అర్జెంట్ కిందికి రా, Vamshi గాడు వాడు బయటకు పోతుండు ఏమో కోమలిని దింపడానికి తీసుకురావడానికి పోతున్నాక్క అంటే ఆగరా నువ్వు మళ్ళీ గొడవలు అవుతాయని చెప్పేసి నీకు ఫోన్ చేసిన.
ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓ ఫోన్ కాల్ కొట్టి హాయ్ అంటే అయిపోయి కథ క్లోజ్ అయిపోద్ది. ఆడికి రివెంజ్. ఫుల్ ఫుల్ ఊగుతున్నాడు, ఎగ్జైట్ అవుతున్నాడు,
జల్దీ కిందికి రా.
ఫుల్ ఎగ్జైట్ అవుతున్నట్టు.
ఇప్పుడే రెడీ అయినా వాడితో మాట్లాడాలని అని చెప్తుందిరా. ఇప్పుడు రెడీ అయిందంటే వాడితో మాట్లాడడానికి. నువ్వు అన్ని వినొద్దు, కాంప్రమైజ్ కావద్దు, ముగ్గురమే ఉన్నాం వీడియోలో, నేను మాట్లాడాల్సి వస్తుంది ఖచ్చితంగా.
తగ్గేదే.
సరే మరి నువ్వు వద్దు, మరి నన్ను ఎందుకు రమ్మన్నావురా? నువ్వే వీడియో కొట్టచ్చు. మొన్న కొట్టినావు ఇండిపెండెంట్గా వీడియో కొట్టడం స్టార్ట్ చేసిండు గాయస్ మావాడు.
నువ్వు ఉంటే కొంచెం ధైర్యం ఒక.
లాస్ట్ వీడియో కామెంట్లు అయితే నైన్ వస్తుంది. హాయ్ నైని,
అమ్మ బంగారు తల్లి చున్నీ వేసుకోవాలమ్మా.
నేర్పియాల మీ ఇంట్లో పద్ధతి?
కామెంట్లు వస్తాయి ఈనదు, కామెంట్లు వస్తాయి ఈనదు.
గుర్తులేదా నీకు? సెన్స్ లేదా?
వాళ్ళ ఫ్రెండ్ వద్దన్నారు ఏమో లేక ఎందుకు.
మీ ఫ్రెండ్ వద్దన్నాడా అంటే అని వీడు అంటుండు.
వీడియో వద్దన్నాడు చున్నీ, ఎందుకు అడ్డం ఉంటుంది వదిలేయని.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది. సరే ఓ బాయ్ చెప్పి పో, బాయ్ చెప్పి పోతాను. ఎదురు అంట, ఎదురు అంటారా కొంచెం అంటే ఎదుర్రా.
బాగా ఇట్లా ఎదురురా, కొంచెం మంచి విషయానికి పోతున్నా.
కోమల దగ్గరికి పోతుంది.
నీ వల్లే నీ వల్లే నీ వల్లే నా గుండెల్లో.
చెప్పినా కదా ఇందా పోతాని.
ఎందుకు పోతావు?
నేను తినిపించుకోవద్దా? నాకు కడుపు లేదా? నాకు పొట్ట, నాకు కూడా నా చేయి బాగాలేదు నీలాగా అనుకున్నావా?
చికెన్ బిర్యానీ అన్ని ప్లా.
తినిపిస్తుందా?
నువ్వెందుకు తినిపిస్తావు?
వాడి కాలు ఇప్పుడేం తినిపిస్తావు?
తినిపిస్తా అంట.
పో.
వద్దు.
వాడి కాలు బాగాలేనప్పుడు దొబ్బుకుంటేనే పోతా నేను.
సరే పో, అడ్డం రావాలి.
ఏం చేస్తున్నావు?
ఏడుంటుంది ఈడ గాలిగా ఉంది.
ఏముండదు బొక్క.
ఏ నీ అమ్మ అది నా బండి, జరుగునా ఇప్పుడు బయటకు వెళ్ళాలి.
నీ బండి అయితే నువ్వు ఎందుకు ఇస్తున్నావు దీన్ని? ఈరోజు
ఏయ్
ఏయ్ పిచ్చి తెంగిందా నీకు?
వేస్తా.
నీ ప్రాబ్లం ఏంటి? నేను వెళ్తారా చెప్పా కదా వెళ్తా అని,
దేనికి పక్క
ప్రాబ్లం ఏంటండి? ప్రాబ్లం ఏంటి?
దీన్నే లవ్ లవ్ పడిపోవడం అంటున్నా.
మరి నువ్వే కదా తెచ్చుకోన్నావు, తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ మాట్లాడద్దు.
నేను వెళ్తా అని చెప్పా కదా.
దాని తర్వాత నేను చేసేదానికి కూడా మీరు మాట్లాడద్దు,
ఎవరు మేము మాట్లాడమని చెప్పినాం.
అరే తినిపించావు తినిపించావు, ఏ జరుగు తినిపించావు, మాట్లాడినమ్మా.
అయినా కూడా పోవద్దు.
ఫస్ట్ థింగ్ నో మ్యాన్,
నా హ్యాండిలింగ్ లేదు. తెల్లగుంటాడు మావాడని చెప్పి ఊకే ముచ్చుకుంటున్నావా?
ఫ్రీగా టచ్ చేయకు ఇప్పుడు. నేనేదో చూద్దామని దెబ్బ తాకినా.
ఏయ్ ఏ అవన్నీ లేవు. అరే అవన్నీ వద్దురా, మళ్ళా కోమలి చూస్తే ఫీల్ అవుతుంది.
మళ్ళీ మళ్ళీ మీ వాడు చూసి ఫీల్ అవుతాడు.
నా ఆమె ఏ వాడు కూడా కాదు, వాడు
మళ్ళీ చూస్తే ఫీల్ అవుతాడు. నాన్న
కోమలి చూస్తే ఫీల్ అవుతుంది.
అగో అగో వాడు గోడలు దుక్కుతున్నాడు అల్లోడు.
నాన్న
అరే ఏంట్రా గోడలు దుక్కుతున్నావు? ఆ నాయనతర ఫ్రెండ్
అరే నేనేం చేయలేరు, నాకు సంబంధం లేదు రే, నాకు అసలు అబ్బో అగో చేయబట్టుకుంటుంది, నాకు సంబంధం లేదు రే.
నా బాల్కనీ గోడలు దూకే వెన్నెల చంద్రుడు నువ్వేలే, ఏ నోటికో కోటికో నా.
అరే మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావేమో రా, నీ ఫ్రెండ్ కదా, నానా
నీ ఫ్రెండ్ కాదురా.
సరే దిగు, సరే దిగు,
బంగారం కదరా నువ్వు.
ఏయ్ దిగేంటి?
ఏ నాకు పని ఉంది అట్లా వెళ్ళి రావాలి.
అరే పండితాలు మీ నాయనతరా అనవసరంగా చిరాకు తెంగిపోయారు.
సరే సరే నేను అక్కడికి వెళ్ళట్లేదు, వేరే దగ్గరికి వెళ్తాను. కీసి
నేను వస్తా అయితే.
నువ్వెందుకు?
నువ్వు ఇప్పుడు ఏ నువ్వు బండి ఎక్కినావు అనుకో మంచిగా ఉండదు.
నేనే. నువ్వు ఫస్ట్ బండి తాళమే, బండి తాళం ఇచ్చి మాట్లాడు ఆయన.
బండి తాళం మీ తర్వాత మాట్లాడదాం. నేమన్నా బండి తాళం
బండి తాళమే, బండి తాళమే. అరే ఆగురా, ఆ బండి తాళమే తీసుకెళ్తా.
నా సరే తీసుకెళ్తా బండి తాళం. బండి బైక్ నా చెయ్యి బాగాలేదు సతాయని చెప్పి. అరే మంచి విషయానికి వెళ్తున్నా నేను, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ధర్నా చేస్తున్నావా అప్పుడు?
కోమలి దగ్గరికి పోయేది మంచి విషయమా?
ధర్నా చేస్తున్నావా?
నాకు రాయి కావాలి బండి ఎక్కడానికి.
కోమల దగ్గరికి వెళ్తే మంచి విషయమే.
మీరు పెట్టు మీరు నాన్న తిన్నా నా బంగారం
ఆహా,
నాన్న బంగారం, నాన్నలు, నాన్న ఇంకో నాన్న వస్తుంది మరి మంచిగా.
బంగారం నాన్నలు నాన్నలు
జరుగు నువ్వు.
జాలి వేస్తూ కదలలేకున్నా తేలని
నాన్నలు తిన్నాన్లు ప్లీజ్.
మ్యాన్ హ్యాండిలింగ్ హ్యాండిల్ చేది.
నువ్వు ఆయనకే సపోర్టా?
అవును మరి నాన్న.
ఎందుకు Vamshi పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయనా?
కాల్ నాకు కూడా అర్థం కాలేదు కాదురా.
అరే Vamshi కి పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి అంట,
నాకు నెగిటివ్ వచ్చినా నాకు పరకూడదు.
ఏయ్
వాడికే సపోర్ట్ చేస్తా. ఏయ్ ఏయ్ బండి తాళమే నీ అమ్మ, జల్దీ
ఏడికి పోతావు?
Vamshi ఆడి ఇవాళ నుండి
బండి తాళమే,
ఏడికి
మీరేం చేస్తే దానికి దాని అమ్మ వీడియోలు చేస్తాను నేను. కానీ
బండి తాళమే. అరే బండి తాళం తీసుకో, అరే తీసుకో.
ఏడికి పోతావు?
అవును నేను బండి పట్టుకుంటా.
బండికి దెబ్బ తాకుతుంది ఫస్ట్ థింగ్.
అరే ఇదే బండి, అరే ఇది వేసి బండి తాళం తీసుకో.
నాకు బండ్లు అంటే ఇష్టం.
ఎవడు ఆపుతారో చూసుకో. ఇంకొకటి దవడలకి చల్ల పడుతుంది.
అరే బండి తాళం వెయిట్ చేస్తుంది పాపం. అగో
ఏయ్
చంపలు వెళ్తాయి ఇప్పుడు బండి పోవాలి.
బండితాళం మీనే అంటారు. అట్టే ఆగు, నీకు నిజంగా ఆడదాని అయితే ఆగే.
నువ్వు నిజంగా రవిని బెస్ట్ ఫ్రెండ్ కావు.
వాడు నిజంగా బతకాలి అనుకుంటే ఆగే, లేకపోతే నన్ను కొట్టి చంపేస్తా. అంటే నీకు సిగ్గులేదా కొంచెమైనా? బండితాళమే నాదంటే అది.
అసలు ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు కదా, పెద్ద ఆయన సతాయిస్తావు ఏదైనా చేద్దామంటే.
అరే క్యాబ్ బుక్ చేసుకోరా. అరే అయినా బండి, అరే బండి ఎందుకురా, బండలు తీయద్దు.
నీకు చెప్పేపోతున్నా కదా. అదే దేవుడు గుడ్డోడు కాదు చూస్తాడు అన్ని. కొట్టినా సరే తాళమి, కొట్టినా కూడా తాళమి పోతా.
తీనా అంటారా? తీ పక్కెట్టు కింద పడే. అరే పట్టుకో, దొరకట్టు దొరకట్టు.
నువ్వు ఇట్లా సతాయించొద్దు. నా చెయ్యి బాగాలేదు అక్క, వస్తుంది అందుకనే అవుతున్నాను.
ఆవు ఇది ఇది జుట్టు పట్టుకుంటా, ఎటు పోకుండా జుట్టు పట్టుకుంటా.
ఓ ప్లీజ్ అని అడుగుతున్నా, ప్లీజ్ వద్దులే వద్దులేక మళ్ళీ బాగోదు.
తీసుకురా జుట్టు పట్టుకో. ఏ నేనేం లాగను, ఎటు పోకుండా పా.
ఇటు పడేసినవే
తీసుకో. ఆ చైలు ఉందిరా, ఈ చైలు ఉంది ఉంది
చేయలో లేదు.
ఏ సతాయించకు,
ఉంది కదా. ఏంది
జుట్టు ఇడవమని మళ్ళీ ఇస్తా.
వదిలేసాక జుట్టు జుట్టు ఇటు చేయక,
జుట్టు నేను
జుట్టు వదిలే, ఇడుస్తా
జుట్టు
పట్టుకోను,
ఇస్తా. జుట్టు ఇడవమను,
నువ్వు దూరం ఉండు, మళ్ళీ మీ వాడు ఫీల్ అవుతాడు
నేనేం అంటలే.
జుట్టు
నువ్వు.
ఇగో అరే నేను జుట్టుతో ఏం చేస్తలేను రా.
ఇడవమాను, జుట్టు ఇడుస్తే ఇస్తా.
సరే సరే ఒక్కసారి వదిలే, ఒక్కసారి వదిలేసాక ఎందుకు ఇచ్చేసి.
అరే నేను జుట్టుని ఏం అంటలే. ఇచ్చేసి
మంచిగా లేదు.
మనకు తాళం ఇంపార్టెంట్.
మంచిగానే ఉంది ఆ పిల్క కానీ నువ్వు కానీ.
చింటూ తాళం ఇప్పించుకో.
ఇయ్యో ఇయ్యో గమ్మున మేము పోతాం. ఆడ పోతున్నా పాపం. అది అక్కడ
ఏమైతే తినిపించుకోవచ్చంటే నేను తినిపిస్తే బాధ అవుతుందంటే మాకు.
ఈ కుక్క ఏందిరా నాయన ముద్దు పెట్టేలా ఉంది.
నీకు కడుపున వస్తుంది కదా, బాగలేదు నీకు అసలే. నా చెయ్యి దీని అమ్మా, నా చెయ్యి వస్తుంది, ప్లీజ్ సతాయించకి.
అయ్యో ఫస్ట్ పిచ్చికి అరే
ఇంకా మీ జుట్టు పట్టుకుంటే నేను ఇసిరేస్తా.
అరే
మరి నువ్వు ఈ ఇస్తే పట్టుకోదుగా, ఇప్పుడు ఇడిపించినాగా.
నాయన గమ్ముని అవసరం లేదు, తాళం ఇది చాలు మాకు.
నా ఫోన్ తీసుకిట్లా ఇస్తా. జరుగు ఫోన్ నా నీతో.
అయ్యో సరే నా చేతికి, నా చేతికి
ఏ నీ అమ్మ
ఇంట్రెస్ట్
ఇది, నా చేతికి, నా చేతికి
ఇస్తా. జరుగు, వాడికి ఇంట్రెస్ట్ పోయిందని.
ఇప్పుడు ఏం చేద్దామన్నా ఏం చేయాలి అసలు, మీరైతే చేయించుకోవచ్చు.
నాయన గమ్ముని ఈ
ఒక ప్లాన్, ఒక ఐడియా వచ్చినాక ఈడ మన కార్లు ఉన్నాయి కానీ నువ్వు
కార్లో పోతావా?
సరే పోమా,
పిలిపించుకొని ఈడ కూర్చోబెట్టు, ఈడనే ఉంచుకోవచ్చుగా. ఇప్పటి నుండి నేను కూడా అట్లే రోజు అంటే వాళ్ళకి
పిలిపిస్తా ఇప్పుడు నాకు నీకు ఫోటో షూట్ అప్పుడు
పక్క పక్క రూమ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు
ఇడువు ఇట్లా
నువ్వు తాళమే నాకు ఈ వాడికి అన్ను.
తినిపించుకుంటారు. నాకు పక్క పక్కన ఉంటే
ఈ వాడికే ఇస్తా పో.
నేను అయ్యో చేయిలో పెట్టాడు, చేయి మరి చేయిలో పెట్టు.
ప్రామిస్ రా ఇస్తా. ఇడవమాను, ఇడవమాను,
ఇయ్యా నేనేమన్నా ఇట్లా హట్.
అసలు మీ అక్క చెల్లెల మధ్యలో నా పర్మిషన్ ఏంది? నేను ఇడవమని చెప్పిన.
ఇడవమాను.
ఆహా ఇదేదో పంచాయతీ బాగుంది.
నువ్వు ఫస్ట్ ప్లీజ్ అక్క నువ్వు ప్లీజ్ డైరెక్ట్.
అబ్బా అసలు ఓవర్ యాక్షన్ దెంగినా. అరే ఇగో గిచ్చురు, ఇగో ఇగో
ఇదైతే నిజంగా పర్ఫార్మెన్స్. నాకు కార్లే వేరే. అరే బండి తాళం ఇయ్యర్రా.
బండి తాళం దెంగరా ఇటు.
పో ఏమని రా మరి, ఏమని రా ఇప్పిరా.
అరే కోమల దగ్గర పోతున్నట్టు బండి తాళం కావాలరా, తీసుకొని
పోతున్నారా బే? ఎడిదే వదిలే. మీ ఫ్రెండ్ చెప్తున్నా ఇంకేంది? అరే కోపం తెప్పాక పోతున్నా నేను, సైలెంట్ నా పని నేను చేసుకుంటాను, నేను డిస్టర్బ్ కూడా చేయలే.
ఇచ్చేయి నాయని, వద్దు టైం లే, టైం లే.
కోపం తెప్పిస్తే ఏం చేస్తావురా?
పర్మిషన్ తీసుకోవడానికి వచ్చినా నేను, పర్మిషన్ తీసుకొని పోతున్నా.
ఏం చేస్తావు?
పర్మిషన్ కూడా ఎదురైతే బాగుంటుంది అని అంతే.
ఏం చేస్తావు?
ఎదురైతే మంచి విషయానికి పోతున్నా, ఎదురైతే మంచిగా ఉంటుందని.
కోపం వస్తే ఏం చేస్తావు?
అమ్మ బంగారు తల్లి దూరం ఉండు.
కోపం వస్తే
ఏ మౌని
ఆడు చూడరా వాడెందుకు అక్కడ ఒంగొంగి చూస్తుడు?
మౌని బైక్ is, మౌనికి ఫోన్ చేయక బైక్ తీసి.
ఇక్కడ నయనతార కాదు, ఇక్కడ ఆడి బాధ ఏంటి, రవిగడి బాధ, నీ బాధ ఏంటి? అక్కడ నుంచి ఎందుకు రా చూస్తున్నావు? ఏం అరే రొమాన్స్ కాలం కూల్ చేస్తుందిరా.
నువ్వు అసలు ఏంది, నువ్వు రొమాన్స్ నాతో ఎందుకు చేస్తున్నావు అసలు? దూరం చేరు.
మరి రొమాన్స్ ఎవరితో చేయాలి?
నన్ను బంగారులు అడిగిపో, నా దగ్గరికి రాకు, దూరం పోను.
నాన్నలు బంగారాలతో చెయ్యొద్దు ఇవన్నీ.
తాళమే నీ అమ్మ.
చూసుకో, అన్ని కొడుతున్నావు, నీకు అయితాయి.
ఎందుకు కొట్టినావు?
నీకు ఒక్కళ్ళ దగ్గర నుండి రావు ఇవి, అందరి దగ్గర నుండి వస్తాయి.
పంపిస్తావా మీ తమ్ముని?
అరే
పంపిస్తావా?
ఏ మౌని అక్క, మౌనికి ఫోన్ చేయక, మౌని
పట్టుకోరా నాకు కట్టలు ఇట్రా.
ఇయ్యమను,
దగ్గర బండి తాళం ఉంది,
ఏంద్రా
ఇయ్యమను,
ఇప్పించుకోక ఒక దానిని బతిలాడేది.
ఏంద్రా దారా దా.
ఇయ్యమను.
ఏంద్రా ఇప్పుడేంద్రా చెప్పరా?
పడేసినావా?
అగో కొట్టకంట.
చూడు మరి ఏం చేయాలి
నీ బాధ ఏంద్రా? ఎర్రిపువ్వా
ఏ
అక్క, చూడు అట్లా ఈ రోజు నన్ను అన్నప్పుడు అట్లా వచ్చిందా రియాక్షన్?
ఎర్రిపువ్వా అన్న.
నిన్ను ఎప్పుడు ఎవరితో ఏం అనిపించలేదు.
ఏ
అవునా?
చార్మినార్లో గుర్తు చేసుకో, వాడిని పరిచయం చేయడానికి వచ్చినప్పుడు
వాడిని
అవన్నొద్దు అక్క.
ఎందుకు చార్మినార్లో ఎప్పుడు చిన్నప్పటి నుండి ఇద్దరు ఒకటే
పరిచయం ఎప్పుడు చేసినావు నువ్వు? వాడు నాకు ఎప్పుడో తెలుసు, చెప్పరా. వాడిని లవ్ చేసాడు బోగాల తయారని కానీ వాడికి
ఇయ్య పోయా రాపిడో బుక్ చేసుకో.
అక్క నువ్వు మౌనికి ఫోన్ చేయక, ఫోన్ చేసి బండి తాళం ఉంది ఇసిరేమను.
మౌనికి ఫోన్ చేసి ఏం చెప్పాలి? ఏ పొట్టి మౌనిక దరమ్మా
R15 మనకు రిచ్, మనం ఈ బండి కాబట్టి ఇంకో బండి.
కారు తాళం తీసుకుందాం లేకపోతే.
ఏ బండి మీద పోతే ఆ బండి పగులుతుంది అంతే.
ఏ నీకు దమ్ముంటే అది ఇచ్చి తెంగు ఫస్ట్.
అరే నువ్వు మొగోనివైతే తాళం ఇప్పిరా,
నా దమ్ము లేదు, నేను ఇయ్యను.
తాళం ఇప్పిరా.
నీకు లేస్తే తాళం ఇప్పిరా. అరే సార్ నీకు లేవదు కదా మామా.
అరే తాళం బండి తాళం తీసుకోరా ఫస్ట్, బండి తాళం తీసుకో.
సరే మామ, నీకు బండి పెట్టుకో, నేను మళ్ళీ సాయంత్రం వచ్చి బండి తాళం ఇస్తాను.
కొంచెం సేపు నీ బండి ఇన్నే పెట్టుకో. ఆడు కోమల దగ్గరకు పోతున్నంట, కోమల్ని పిక్ చేసుకోవడానికి. మధ్యలో కూడా దుష్ట శక్తులు అద్దం వస్తున్నాయి.
ఆయన కూడా నవ్వుతుండు కోమలి అంటే.
నీకు ఒకటి తెలుసా, మామ తాళం దీనికి సరిపోతుంది తెలుసా.
ఇప్పుడు ఆన్ చేయి బండి ఆన్ చేయి.
ఇగో మామ క్యాచ్, తాళం లేకపోయినా బండి స్టార్ట్ అవుతుంది మాది. ఓ ఇగో మామ thanks మామ.
సలా చల్లబడ్డా.
అరే కార్ రిచ్, అది డిన్నర్ పోతాం డైరెక్ట్ అంటున్నాడే.
అరే కారు ఇక్కడ తీసుకొచ్చి ఫోటో షూట్ అన్నావు. అరే red colour car, red colour sari correct set పో.
Set life.
ఓ ఎర్ర ఎర్ర చీర, ఓ రెండు రెండు జొల్లు, ఓ తెల్ల.
ఎవడు ఆపుతాడు మనల్ని? కరసా ఇదా.
Thanks రా, నువ్వు అర్థం చేసుకున్నా నన్ను ఎవడు అర్థం చేసుకోవాలి.
Thanks రా. పాపం వాడిని అర్థం అరే నేను కూడా అర్థం చేసుకున్నా, మర్చిపోయినా.
ఈరా Thanks రా.
అరే నువ్వెందుకు కూర్చున్నారా?
నేను కూడా పోయి
అరే వీడు మంచోడు కాదురా, వీడు వద్దురా.
నేను కూడా పోతా టైం పాస్కి.
ఓకే బాయ్ రా. అడ్డం రా ఈసారి, అడ్డం రా.
ఇట్లా కారం చేసి ముందుకు రా,
Bye, all the best,
తాళం ఏడ పెట్టినా
ఇట్లా వస్తా, ఇట్లా ముందు నుండి నట్టుకుంటారా.
all the best. పో ఏ పో బే, ఏ పోరా
ఏ దా అబ్బా ఒక్కసారి ప్లీజ్, అబ్బా ప్లీజ్,
ఏ రా.
అన్న ఇగో తాళం.
ప్లీజ్ దా.
అబ్బా ప్లీజ్ దా.
ఓ తాళం కూడా ఇచ్చిండు.
ఆహా ఈడు ఇట్లా ముందుకు రా, అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ రావా సరే రాకపో.
అంతే కదా, నా ఇంతవరకు నీకు లవ్వే లేదు. అదెందుకు నీతో వస్తుంది? నీ వాళ్ళ ఫ్రెండ్ అయితే పోతారా.
ఎదురు మీ ఫ్రెండ్ పిలిస్తే అయితే వదులుతాడు
ఆడే వాడైతే వాడు కాలు నొప్పి ఇట్లా పోయి ఇట్లా వాడు కుంటుతాడు, నువ్వేమో లావట్టు.
వాడికి. చూడు చూడు ఆడ గోడల మీద కూర్చుని కూడా కాళ్ళు నొప్పి ఉందంట.
ఆడ అసలు వీడ కాదు, ఆయన తర్వాత వీడియో కొడితే వాడు ఎందుకు ఆడ కూర్చున్నాడు?
రేడు తిప్పురా, రేడు తిప్పురా. వాడు ఆడ కూర్చుండు గైస్, ఆడ కాళ్ళు నొప్పి తీయదంట. కానీ ఇప్పుడు నేను ఈడ అడిగితే కాళ్ళు నొప్పి తీస్తే చేతులతో తిరిగిపోయడం నాకు అర్థం కాలే నాన్నలు. Okay bye.
దా ఒక బాయ్. రావు కదా, లవ్ లేదు కదా. అరే లవ్ లేదంట పోరా. రైట్ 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 రా. పోతున్నా నీ ఇష్టం. అరే కావాలా కొడుతున్నాడు. అరే ఏంటే
కార్ది అద్దం పగిలితే నాకు సంబంధం లేదు.
కారు అద్దం ఎట్లా అలుగుతుంది రే? చూపు
I hate you, same to you.
నాకు సంబంధం లేదు.
నన్ను అడగద్దు చెప్తున్నా.
సౌండ్ సౌండ్ ఎట్లా వస్తుంది?
సౌండ్ ఎట్లా వస్తుందా?
కారు
రానన్నావు ఎదురుద్దాం.
ఒక నిమిషం జరుగు.
కారు పోయినా ఇంకో మౌని ఇంటికి వచ్చి కూర్చుంటది ముందర.
ముందే మౌని ఆ పొట్టిది అమ్మో డేంజరస్ క్యాండిడేట్ ఆడికి కూర్చుంది.
అవన్నీ నా పని నేను చేసుకున్నా. ఇగో ఇట్లా ఏయ్ మజాకులు ఆడకు.
నేను మజాకులు ఎందుకు ఆడుతున్నావు? అరే కారుతా కొడుతుందిరా. ఇది ఇచ్చే తాళం. అరే పండదు
ఏయ్
లేకనే అమ్మా.
అక్క దాని రెవెన్యూ ఎవరి ఫోన్లో పడితే అక్క కట్ చేసుకుంటారు.
నా ఫోన్లోనేనా? అలా అక్కడి నుంచి అరే అంటే అక్కడి నుంచి అరుస్తుంది.
పగలగొడతా నీకెందుకు? నీ వల్ల ఇంత మందితో మాట్లాడిపిస్తావారా?
ఎట్లా?
నేను అనిపించలే, నేను మంచిగా మాట్లాడుతున్నా.
ఓ ఫ్రెండ్ అక్కడ వీడియో కొడుతుంటే కూడా అక్కడి నుంచి జరుగుతలే.
ఎర్రషమేయొద్దోయ్, చిరాకు కబుర్లు చెప్పొద్దోయ్.
ఏ లైట్ తీసుకోరా మనకెందుకు.
సో గాయ్స్ బాయ్ గాయ్స్, పోతున్నా.
నువ్వు పోయినాక నాకు ఫోన్ చేయి. వాళ్ళు చేసినప్పుడు లేదు మావాడు చేసి ఏంటి గాయస్ తప్పేంటి, మావాడు చేసి తప్పు, మావాడు చేసి ఇది అన్ని. ఏ పోయే రెడ్ పొలవరా దిగే. లైట్ గాయస్, లైట్ అంటే పిచ్చి లైట్. అరే కారా ఇంట్లో కోరా. Bye guys, just for entertainment purpose.
ఆగా ఇటు రారా రే మనం, ఇటు రారా.
మేమేం వాడికి
వెళ్ళిపోయింది చూసావారా? అరే జస్ట్ అట్లా చేస్తేనే మనం ఇట్లా కార్ తీసేనే భయపడుతుర్రా. ఇల్లు మన దగ్గర ప్రాంక్ లేదురా, పిల్లలు రాళ్ళు పిల్ల బచ్చాస్. ఆడు కూడా ఆడ ఒకసారి పిల్లగాడు ఆడు.
ఆడైతే రెడ్ ఫ్లవర్.